Telugu ఇండస్ట్రీలో ప్రఖ్యాత వైవిధ్యమైన దర్శకుడు శేఖర్ కమ్ముల ప్రేక్షకులకి మంచి వినోదం పంచుతున్న విషయం తెలిసిందే. ఆయన తెరకెక్కించిన ప్రతి చిత్రం కూడా బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లే రాబట్టింది. ఇటీవల కుబేరా అనే చిత్రంతో పలకరించారు. ఈ మూవీ కూడా మంచి విజయం సాధించింది. శేఖర్ కమ్ముల నెక్స్ట్ సినిమా ఏంటి, ఏ హీరోతో చేస్తారు అని చాలా రోజులుగా వార్తలు వస్తున్నాయి. ధనుష్తో మరో మూవీ చేయబోతున్నారని, నానితో వర్క్ చేస్తారని జోరుగా ప్రచారం జరుగుతోంది. హీరో ఎవరైనా సరే శేఖర్ తర్వాత సినిమా శ్రీ వెంకటేశ్వర సినిమాస్ బ్యానర్లోనే రూపొందిస్తున్నారనే టాక్ నడుస్తోంది. ఇదే విషయాన్ని మేకర్స్ తాజాగా సోషల్ మీడియా వేదికగా కన్ఫర్మ్ చేశారు. కుబేరా కాంబినేషన్ మళ్ళీ రిపీట్ కానుందని చిత్ర నిర్మాణ సంస్థ ఓ పోస్ట్ పెట్టారు. National award winning director Sekhar కమ్ములతో శ్రీ వెంకటేశ్వర cinemas మరో ప్రతిష్టాత్మక చిత్రాన్ని ప్రకటించడం ఆనందంగా ఉంది. ఈ పార్ట్నర్షిప్ లో భాగంగా శేఖర్ కమ్ముల పదకొండవ సినిమా నిర్మించబోతున్నాం. ప్రస్తుతానికి ఈ సినిమా డెవలప్మెంట్ స్టేజ్లోనే ఉంది. నటీనటులు, సాంకేతిక నిపుణుల వివరాల్ని త్వరలో వెల్లడిస్తాం. కుబేరా తర్వాత మేం మళ్లీ అతనితో చేయబోతున్న ఈ సినిమా మైలురాయిగా నిలవబోతుంది. మరిన్ని వివరాల్ని రాబోయే రోజుల్లో అధికారికంగా ప్రకటిస్తాం అని నిర్మాతలు సునీల్ నారంగ్, రామ్మోహన్ రావు ఇంకా భరత్ నారంగ్లు తమ ప్రకటనలో పేర్కొన్నారు. శ్రీ వెంకటేశ్వర సినిమాస్ బ్యానర్లో శేఖర్ కమ్ముల ఇప్పటికే లవ్ స్టోరీ ఇంకా కుబేరా వంటి బ్యాక్ టు బ్యాక్ రెండు చిత్రాలను తెరకెక్కించారు. ఇప్పుడు అదే నిర్మాతలతో హ్యాట్రిక్ మూవీ చేయడానికి రెడీ అయ్యారు. కుబేరా కంటే ముందు వీరు కలిసి వర్క్ చేయాలని నిర్ణయించుకున్నారని తెలుస్తోంది. శేఖర్ కమ్ములకు చెందిన అమిగోస్ క్రియేషన్స్ సంస్థ కూడా తన అప్కమింగ్ ప్రాజెక్ట్ లో భాగంగా కానుంది. అయితే ఈ సినిమాలో హీరో ఎవరనేది ఆసక్తికరంగా మారింది. త్వరలోనే ఈ వివరాల్ని మేకర్స్ అనౌన్స్ చేస్తారో లేదో చూడాలి. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్ ఇంకా అక్కినేని నాగార్జున ప్రధాన పాత్రలో తెరకెక్కిన కుబేరా సినిమా మంచి విజయం సాధించింది. బాక్సాఫీస్ దగ్గర నూట ముప్పై కోట్లు వసూలు చేసింది. ఇది శేఖర్ కమ్ముల ఫస్ట్ వంద కోట్ల సినిమా. దీంతో ఆయన చేయబోయే నెక్స్ట్ మూవీపై అందరిలో అంచనాలు నెలకొన్నాయి. ఈసారి శేఖర్ తన మార్క్ లవ్ స్టోరీతో వస్తారని టాక్ నడుస్తోంది.